ప్రజలకు మనం ప్రస్తుతం వచ్చి జడ్చర్ల నియోజకవర్గం Cherlapalli గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాగుల నరసింహ యాదవ్ గారు అయితే ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎమ్మెల్యేని అనిరుద్ రెడ్డిని గెలిపించడానికి ఈ ఊరిలో తన వంతు పాత్రగా అనేక మంది కార్యకర్తలను తయారు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లను ప్రభావితం చేసి ఎమ్మెల్యేని గెలిపించడానికి తన వంతు పాత్రగా ఎంతో కృషి చేశాడు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ కూడా రాబోతున్నాయి. ఏమన్నా లోకల్ బాడీ ఎలక్షన్లో ఆయన పోటీ చేసే అవకాశం ఏమన్నా కనబడుతుందా? ఇంకా ఎట్లా ఉంది? ఇంకోటి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక 20 నెలలు కావస్తుంది. ఆ 20 నెలలలో ఈ ఇల్లు ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు ఊళ్ళో అమలు చేశారు, ఏ పథకాలు అమలు అవుతున్నాయి, ఊళ్ళో ఏ నిధులు తెచ్చి ఏ పనులు చేశారు? ఇంకొకటి వీళ్ళు ఎమ్మెల్యేని గెలిపించడానికి ఊళ్ళో ప్రచారం చేసేటప్పుడు కొన్ని హామీలు కూడా ఇవ్వడం జరుగుతుంది, ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ఆ హామీలు ఎంతవరకు నెరవేర్చారు అది కూడా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు నరసింహులు యాదవ్ గారు అయితే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. నమస్తే అన్న, బాగున్నారన్నా?
నమస్తే. బాగున్నాను.
ఎట్లా ఉందన్న మీ పార్టీ కోసం మీరు ఎంతో శ్రమించి ఇప్పుడు మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎట్లా ఉంది?
ఇప్పుడైతే మేము అనుకున్న విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది.
ఓకే.
ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో ఒకటొకటి step by step, step by step Revanth Reddy ఆదేశాల మేరకు, మన నియోజకవర్గం అనిరుద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారు ఏదైతే మాట తప్పకుండా హామీలు ఇచ్చిండ్రో ఆ హామీల ప్రకారం స్టెప్ బై స్టెప్ హామీలు నెరవేర్చడం జరుగుతుంది. మా ఊర్లో కూడా మా ఎమ్మెల్యే గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ఊరికి రావడం పాదయాత్రతోనే మొదలుపెట్టిండ్రు. పాదయాత్రతో మొదలుపెట్టినప్పుడు వారు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిండ్రో ముందుగా ఊర్లో ఇది కావాలి ఇది కావాలి నేను ఇది చేస్తా అని చెప్పిండ్రు. అదేవిధంగా ఆయన అదే ఏదైతే నోటిగుండా మాట చెప్పిండో ఆ నోటి ప్రకారమే మాకు చేయడం జరిగింది. మనం చెర్లపల్లి టు గంగాపూర్ పోతుంటే బాట కొంచెం బాగాలేదు. అది ఎగ్జాక్ట్లీ ఇది సీసీ రోడ్డు ఇక్కడ నుంచి అక్కడి వరకు చేపించాలని చెప్పిండు. పోయిన సంవత్సరం కూడా ఇది సీసీ రోడ్డు బాగాలేదు, మాకు బైక్ కూడా పోవడానికి చాలా అది ఉంది. అది అన్న మాకు ఈ విధంగా ఉంది, వాగు వస్తుంది, మాకు వాగుకు ఈ విధంగా బైక్ పోవడానికి వస్తలేదు, రైతులకు ఇబ్బంది ఉంది అంటే వెంబడి స్పందించి మాకు దాన్ని చర్య తీసుకొని అన్న అదేదో చూపి మాకు అంటే చూపిస్తే అది ఏ గారితో మాట్లాడి మాకు అన్న ఇది ఏమన్నా ఉండని ఫస్ట్ నువ్వైతే సరి చేయి, దానికి ఖర్చు ఏమవుతుంది నేను ఇస్తా అని చెప్పిండు. సరే అని చెప్పి వెంబడే జేసీబీ తీసుకుపోయి దానికి ట్రాక్టర్లు పెట్టి మట్టి పోపించి సరి చేయడం జరిగింది. అది ఏం వర్క్ అయితే ఏం చేయలేదు.
ఓకేనా?
చాలా ఇది చిన్న వర్క్ కాదు, పెద్ద వర్క్ ఇది, ఇది కోటి పైన ఉంటుంది. ఒకటేసారి చిన్న వర్క్ ఇస్తే ఇది కాదు, ఒకటేసారి పెద్ద వర్క్ సీసీ రోడ్డు ఈ నుంచి అక్కడ వర్క్ చేయడానికి పెద్ద అమౌంట్ అవుతుంది, దానికి ఓకే అని చెప్పి చెప్పిండు. ఇచ్చిన హామీ అటువంటిది. మేము కొన్ని రోజులు అన్నా ఇప్పుడే ఇస్తే బడ్జెట్ కూడా లేదు, కొంచెం టైం పడుతుంది, ఆగవలసి వస్తుందని చెప్పి కూడా చెప్పిండు. దానికి మేము కూడా ఓకే అన్నాం. దాని తర్వాత ఎండాకాలం వచ్చేసింది. ఎండాకాలంలో మాకు అన్న అడగంగానే ఊరు ఆయననే అన్నాడు, నీటి సమస్య ఏమన్నా ఉందా అని అన్నాడు. అంటే వాస్తవానికైతే మా ఊర్లో 4-5 బోర్లు ఉన్నాయి. ఆ బోర్లకు కూడా మోటార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నీటి సమస్య అయితే ఏం లేదు అంటే లేదన్నా మళ్ళీ స్టెప్ బై ఎండాకాలంలో అనుకున్నప్పుడు దొరకవు, బోర్లు కావాలంట. అంటే నీళ్ళు ప్రతి ఊరికి నేను బోర్లు వేపిస్తున్నా, మీకేమన్నా కావాలంటే చెప్పు అంటే ఓకే అన్న, మేము అందరికీ వేయించినప్పుడు మాకు కూడా కావాలి అంటే స్పాట్లో ఆ మాట చెప్పంగానే ఎన్ని బోర్లు కావాలన్న అంటే మీ ఇష్టం అన్న, 2 బోర్లు వేస్తాడు, బండి వచ్చి ఆగుతుంది అని చెప్పిండు. స్పాట్లో బండిని పంపించాడు, 2 బోర్లు వేపించినాము. అంతకుముందుకు బీఆర్ఎస్ వాళ్ళు జువాలిస్ట్ని చూపించి అక్కడ ఆపితే కూడా బోర్ వేస్తే కూడా నీళ్ళు పడలేవు. అదే మేము ఏ జువాలిస్టు లేకుండా మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేమే పోయి బండి వచ్చి ఇలా గీడ ఈ అని చెప్పి తీసుకపోయి చూపించి వేపించడం జరిగింది. ఆ వేపించిన దానికి మాకు కూడా సంతోషము, పుష్కలంగా నీళ్ళు పడ్డాయి. 2 బోర్లలో కూడా 3-3.5 ఇంచులు పుష్కలంగా నీళ్ళు పడ్డాయి. దానికి అన్న ఇట్లా మోటార్ కావాలి మా గ్రామ పంచాయతీకి అంటే మోటార్ టైం పడుతుంది, ఇప్పుడు బడ్జెట్ లేదన్నమాట చెప్పిండు. ఇంకొక విషయం ఏంటి అంటే అప్పుడున్న సీసీ రోడ్లు కూడా ప్రతి ఊరికి 5 లక్షల సీసీ రోడ్లు ఇచ్చిండు. మాకు కూడా సీసీ రోడ్డు ఇచ్చిండు, కానీ అది టైం అయిపోయింది, ఆన్లైన్ చేయించినాము. అది ఉసుక దొరకక కొన్ని మా ఇబ్బందుల వల్ల ఇసుక బాగా ఇబ్బంది ఉంది, కొరత ఉంది. ఆ కొరత వల్ల మాకు ఇసుక దొరకలేదు. అన్న ఇట్లా ఉంది అంటే దాని టైం అయిపోయింది, అది మిస్ అయింది మాకు. అదే మిస్ అయిన దానికి గత ప్రభుత్వం చేసిన ఒక 2 లక్షల సీసీ రోడ్ ఉంది. నిన్న పోయి అన్న మాకు ఇట్లా ఏది కూడా మాకు చేయకపోతే మాకు ఖచ్చితంగా ఇది కావాలి అంటే సీసీ రోడ్ ఉంది అన్న పాతది, అది మీరు చేస్తే ఇప్పుడు వస్తుంది అంటే ఆ సీసీ రోడ్ పెట్టడం కూడా జరిగింది.
నా ఇంకొకటి, మీరు ప్రతి ఇంటికి ప్రచారానికి వెళ్ళినప్పుడు కొందరు రేషన్ కార్డుల ప్రాబ్లం కానీ ఇండ్లు లేవని కానీ మీ దృష్టికి తీసుకొస్తే మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయింటారు. ఇప్పుడు ఎన్ని ఇండ్లు తేగలిగారు మీ ఊరికి, ఎన్ని రేషన్ కార్డులు తేగలిగారు?
మాకు ఇంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు 9-10 సంవత్సరాల కాలంలో చిన్న రేషన్ కార్డు లేని వాళ్ళకు ఎంతో ఇబ్బందులు పడ్డారు. అటువంటి వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వాలంటే కూడా వాళ్ళు ముందుకు ఆన్లైన్లో చేసుకోమని చెప్పిండ్రు, అది ఉత్తదే గాలికి వదిలేసిండ్రు. మాది అట్లా కాకుండా రేషన్ కార్డు ఇవ్వడము అంటే ఏకంగా వాళ్ళకు ఇవ్వడం, పనిచేయడం, కొత్తగా ఇవ్వడము వాళ్ళకు అదొక అది రేషన్ కార్డే కాకుండా ఎన్నో అభివృద్ధి కార్డు. ఇంతకుముందు కూడా సన్న బియ్యం లేకుండే, దొడ్డు బియ్యం ఇస్తే దొడ్డు బియ్యం మొత్తం అమ్ముతుండ్రి, పబ్లిక్ ఎవరు కూడా తినకపోరు, బీద వాళ్ళు కూడా. ఇప్పుడు అదే దొడ్డు బియ్యం తినరు అని చెప్పే ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు సంతోషంగా, ప్రతి ఇంట్లో కూడా సంతోషంగా ఫస్ట్ సన్న బియ్యం తింటున్నారు.
ఇంకోటి మీ ఊరికి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అనేది ఒక పథకం కూడా మీరు అమలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అవి ఎన్ని ఇండ్లు మీ ఊరికి తేగలిగారు?
అన్న, మా ఊర్లో వచ్చేసి మేము దాదాపు 24 డబల్ బెడ్రూమ్లు మా ఊర్లో 24 డబల్ బెడ్రూమ్లల్లో ఎవరికైతే గుడిసె ఉండి రేకులు ఉండి పూర్తిగా అనాథగా మా అసలు ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పి మా అనిరుద్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వాళ్ళ అభిప్రాయంతో పాటు మేము కూడా అదేవిధంగా ఎవరికైతే ఇల్లు లేదు, ఎవరికైతే గుడిసె ఉంది, పూర్తిగా స్థలం లేకుండా ఉన్న వాళ్లకు డబల్ బెడ్రూమ్లు కేటాయించడం జరిగింది. దాంట్లో 23 ఉన్నాయి, ఒకటి ఖాళీ ఉంది. మిగతా అవి కూడా ఇంకా ప్రొసీడింగ్ ఇవ్వలేదు. త్వరలోనే ప్రొసీడింగ్ ఇస్తాను కూడా చెప్పిండు. అది ఎంఆర్ఓ దగ్గరే ఉంది.
నా ఇంకొకటి మొత్తంగా చూసుకుంటే మీ ఎమ్మెల్యే మీ చెర్లపల్లి గ్రామం నుంచి ఏమన్నా కార్యకర్తలకు కానీ, ఏమన్నా మీ నాయకులకు కానీ, ఇప్పుడు ఉన్నట్టు పేద ప్రజలకు కానీ ఏమన్నా ఆపద కానీ ఏమన్నా సమస్య వస్తే మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే ఎట్లా స్పందిస్తాడు మీ ఎమ్మెల్యే గారు? తొందరగా స్పందిస్తాడా? ఏమన్నా లేట్ అయ్యే అవకాశం ఉంటుందా?
మా మాట వరకు అయితే మస్తు అంటుంటారు, ఎమ్మెల్యే గారు ఫోన్ చేయరు, ఫోన్ లేపరు, ఫోన్ చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు అనేది మస్తు పబ్లిక్ టాక్ ఉంటుంది. దాంట్లో మా అభిప్రాయం ఏంటంటే ఒకరిది కాదు ఫోను, కొన్ని వేల మంది ప్రజలు ఫోన్లు చేస్తూ ఉంటారు. ఆ ఎవరి ఫోన్ అని ఆయన ఎత్తుతాడు. కాకపోతే ఆ టైంలో ఫోన్ ఎత్తకపోయినా కూడా తర్వాత మాత్రం అన్న మా సమస్య ఏంది కలిసినప్పుడు మా ఊర్లోకి ఈ పరిస్థితి ఉంది, ఇది ఇట్లా ఉంది అంటే వెంబడి స్పందిస్తాడు.
నా ఇంకొకటి లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్లో మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎట్లా ప్రచారం చేయాలి, ఎట్లా సన్నిధం చేస్తారు కార్యకర్తలను?
ఇప్పుడు ఇంతకుముందుకు ఇచ్చిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో 10 సంవత్సరాలు ఉన్నది. వాళ్ళు ఏదో కాకికథలు చెప్పి మా మాటలు ఇల్లు లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ లేని ఇస్తామని చెప్పి ఏవో అన్నీ చెప్పేసిండ్రు. అవి ఏవి కూడా పబ్లిక్ గుడ్డిగా నమ్మిండ్రు, నమ్మి ఓట్లు వేసిండ్రు. ఓట్లు వేసిన తర్వాత వాళ్ళు దండిగా మంచిగా 10 సంవత్సరాలు రాజ్యం వేసిండ్రు, రాజ్యం వేసిండ్రు. వాళ్ళదేదో వాళ్ళు ఓటు చేసుకొని పోయినరు. ఇప్పుడు పబ్లిక్ చేయడము అంటే ఎవరైతే పని చేస్తుండ్రో వాళ్ళని ఖచ్చితంగా గుర్తిస్తారు. పబ్లిక్ గుర్తించి వాళ్ళకు ఓటేయడం జరుగుతుంది. ఇంకోటి చేసిన పథకాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తున్నాడు. ఏవైతే 6 హామీలు ఇచ్చిండ్రో 6 హామీలు ఖచ్చితంగా అమలు అవుతాయి కాబట్టి పబ్లిక్ కూడా నమ్ముతున్నారు. కొన్ని ఉదాహరణ ఏముంది అంటే ఇప్పుడు క్రాప్ లోన్ ఉంది, 2 లక్షల వరకు ఉంది.
ఓకే, అవును.
అర్హులైన వరకు ఇప్పుడు నాకు క్రాప్ లోన్ మాఫీ అయింది.
ఎంత ఉండాను?
నాది 1,85,000 ఉన్నది.
ఓకే,
నా క్రాప్ లోన్ మాఫీ అయింది. సిలిండర్ ఇప్పుడు నాకు సబ్సిడీ వస్తుంది.
వస్తా
200 యూనిట్లు ఉచిత విద్యుత్ అన్నాం, విద్యుత్ కూడా సబ్సిడీ ఉంది. కానీ మన తప్పు పెట్టుకొని ఆధార్ కార్డు లింకు లేకుండా క్రాప్ లోన్కు 1,05,000 అయితే అవి ఆధార్ కార్డు లింకు లేకుండా 2 లక్షల పైన అమౌంట్ ఉంటే మాది కాలేదనే ఇటువంటి మాటలతోన, చెప్పుడు మాటలతోన కొంతమంది బదలాం చేయాలని చెప్పి పార్టీని బదలాం చేయాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. అటువంటిది ఏమి లేదు. అర్హులైన వాళ్ళకు ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఏం లేదు. ఏవైతే హామీ ఇచ్చిండో హామీల ప్రకారం ప్రతి కాంగ్రెస్ సభ్యుడు అనేది ఏం లేదు. టీఆర్ఎస్లకు ఇచ్చిండ్రు, బీజేపీలకు ఇచ్చిండ్రు, ప్రతి పార్టీ అనేది ఏం లేదు. అందరికీ అన్ని పార్టీలకు సమానంగా ఇవ్వడం జరిగింది అర్హులైన వాళ్ళకు.
అన్న, ఇంకొకటి, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. మీ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకున్న తర్వాత, మీరు గెలిచిన తర్వాత, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన తర్వాత మీరు మీ ఊరికి ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటారు? ఏ ప్లాన్ వేసుకున్నారు? ఇప్పుడు ప్రణాళిక ఎట్లా ఉంది?
ప్లానింగ్ అంటే మా సారు ఏ విధంగా మూవ్ అయితే దాన్ని బట్టి మేము అంచెలంచెలుగా ఆయన ఏది ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేయాలనే ఆలోచనతో.
కూడా యూరియా గురించి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ధర్నా చేయడం జరిగింది, వాళ్ళు రచ్చరచ్చ చేయడం జరిగింది. యూరియా కొరత ఉంది అనే వాళ్ళు ఒక మాటలు అయితే చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవమని మీ ఊళ్ళో కానీ ఇక్కడ మండలంలో కానీ యూరియా కొరత ఏమైనా ఉందా? రైతులు ఎట్లా ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా?
మాకంటూ యూరియా కొరత ఏం లేదు. గుంపులు గుంపులుగా ఇప్పుడు ఒక ఇంట్లో ఒక 2 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు వేసిన వాళ్ళు ఉన్నారు. మొక్కజొన్నలు కానీ, పత్తి కానీ, వరి కానీ వేసిన వాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా ఒకేసారి వేయాలంటే వేయలేము. ఇప్పుడు ఫస్ట్ దఫా ఒక 10 సంచులు అవసరం ఉంటుంది. దానికి ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఇలా పోయి లైన్లలో వాడాలంటే అంటే ఇబ్బంది అవుతుంది. ఒకరికే వేయాలంటే అంటే వాళ్ళు తీసుకుపోయి వేరే ఎంఆర్పి రేటు కంటే 50 రూపాయలు ఎక్కువ ఇయ్యి, 10 రూపాయలు వాళ్ళకు ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు ఆ విధంగా చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకి అట్లా కాకుండా ఎవరైతే అవసరం యూరియా అవసరం ఉన్న వాళ్ళు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు 5 మంది పోవాలి, మనిషికి 2 సంచులు ఇస్తారు. ఖచ్చితంగా యూరియా కొరత లేదు. ఈ విధంగా ఉంది. అది 2 బస్తాలు ఇవ్వాలనే నిర్దేశం చేసారు దానికి.
గవర్నమెంట్లో ఏమైనా డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి? మీరు వచ్చిన తర్వాత ఏమైనా ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఇండ్లు మీ ఊరికి తేగలిగారు?
మన వాళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు 24 డబుల్ బెడ్రూమ్లు కట్టిండ్రు. ఎవరు కూడా అలౌట్ చేయలేదు, అట్లే పెట్టేసిండ్రు. దాంట్లో లాస్ట్ మూమెంట్లో ఒక రోజు ముందు ఉంది, ఎలక్షన్ అవుతుంది, కోడ్ పడ్డది. కోడ్ పడ్డాక మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు ఒక 4-5 పంచడం జరిగింది. అది ప్రొసీడింగ్ ఇచ్చి అది కూడా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత అది టైం అయిపోయింది, ఆయన ఇవ్వడానికి టైం లేదు, మనమే ఇవ్వాలి. అది ఇప్పుడు ఏదున్నా కూడా మనం చేయాలనే ఉద్దేశంతో మేమే 24 డబుల్ బెడ్రూమ్లు పంచడం జరిగింది. ఆ 24 క్లోజ్ అయిపోయింది. దాంట్లో ప్రతి ఇంట్లో ఊర్లో కూడా గుడిసె ఉన్న వాళ్ళు, రేకులు ఉన్న వాళ్ళు ముందు ప్రిఫరెన్స్ వీళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళకు వాస్తవానికి గుడిసె ఉన్న వాళ్ళకు, పూర్తిగా రేకులు ఉన్న వాళ్ళకు, స్థలం లేని వాళ్ళకేమో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాము.
ఓకే.
స్థలం ఉండి కూడా కొంచెం కట్టుకోవడానికి అన్నదమ్ములు నలుగురు ఐదు మంది ఉన్నారు, వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది. ఎవరికైతే స్థలం ఉందో స్థలం ఉండి కట్టుకోవడానికి నాకు చేతనైతే నేను కట్టుకుంటా అంటే అట్లా మేము 13 ఇండ్లు 18 ఇండ్లు చేసినాము. 18 ఇండ్లు రావడం జరిగింది. 24 డబుల్ బెడ్రూమ్లు, 18 రూమ్, 18 ఇండ్లేమో ఇందిరమ్మ ఇండ్లు. 18లో ఒక 8 స్టార్ట్ అయినాయి. వాళ్ళకు 2 బిల్లులు కూడా 3 అయిపోయినాయి. ఇప్పుడు రెండో బిల్లు రావడానికి అది ఉంది.
Thank you అన్న.